మీ పేరు లెటర్ వితో స్టార్ట్ అవుతుందా? వీకి సంఖ్యాబలం ఆరు. ఆరు అంటే శుక్రుడు. వీళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు. They are very good at love, travel, romance. So వీళ్ళు లవ్ లైఫ్ని మ్యారేజ్ లైఫ్లో మార్చుకోవడంలో దిట్టలు. సో ప్రేమించిన వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్లు, సర్ప్రైజులు ఇస్తారు. చాలా ఆనందంగా గడపాలి లైఫ్ని. సో ప్రతిరోజు పండగలా ఉండాలి వి వాళ్ళకి. సో వీలో ఉండి కూడా సక్సెస్ లేదు, హ్యాపీనెస్ లేదు, డబ్బు లేదు, గ్రోత్ లేదు అంటే ఈ లెటర్ వి పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నట్టు. సో రాంగ్ ఉన్న వాళ్ళు పేరులో కరెక్షన్స్ చేసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.